అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతు. అఊదు బిల్లాహి సమీల్ అలీమి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, మనమంతా ఒక్కటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఒక్కడే. కాబట్టి మనం ఆయన్ను మాత్రమే ఆరాధించాలి, ఆయనకు మాత్రమే భయపడాలి. కేవలం ఆయన యొక్క శరణు మాత్రమే వేడుకోవాలి. ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి. ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే మనకు జీవన ఉపాధిని కలిగిస్తున్నాడు, మరియు ఆయనే నీకు మరణాన్ని ప్రసాదిస్తున్నాడు, మరియు ప్రళయ దినం నాడు నిన్ను మరల సమాధి నుండి వెలికి తీస్తున్నాడు. కాబట్టి సోదరులారా, ప్రతి దాని యొక్క రూపకల్పన చేసిన వాడు, నిన్ను ఉనికిలోకి తెచ్చినవాడు అల్లాహే. కాబట్టి ఆయన్ను మాత్రమే ఆరాధించడం సమంజసం, ఆయన్ను మాత్రమే వేడుకోవడం సమంజసం. ఇది తెలియని మన యొక్క ముస్లిం సమాజంలో ఎవరి యొక్క శరణు వేడుకుంటున్నారో తెలుసా? దర్గాల యొక్క శరణు వేడుకోవడం, పంజాల యొక్క శరణు వేడుకోవడం, సమాధుల యొక్క శరణు వేడుకోవడం, మరియు ముర్షదుల యొక్క శరణు వేడుకోవడం, బాబాల యొక్క శరణు వేడుకోవడం, జిన్నాతుల యొక్క శరణు వేడుకోవడం, మరియు తాయెత్తుల శరణు వేడుకోవడం, అంతరతంత్రాల యొక్క శరణు వేడుకోవడం, ఇలా ప్రతి దాని యొక్క శరణు వేడుకుంటూ ఉంటారు. ఈ విధంగా శరణు వేడుకోవడం, దైవేతరుల యొక్క శరణు వేడుకోవడం ఎక్కడైనా ఖురాన్ గ్రంథంలో ఉందంటే ఎక్కడ కూడా లేదు సోదరులారా. మరికొందరైతే విగ్రహాల యొక్క శరణు వేడుకుంటుంటారు, మరికొందరు చిత్రపటాల యొక్క శరణు వేడుకుంటుంటారు. ఈ విధంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు వారు తమ యొక్క ఇష్టానుసారం వారు వారిని ఆరాధిస్తూ వారి యొక్క శరణు వేడుకుంటూ ఉంటారు. అయితే వీటి గురించి ఖురాన్ గ్రంథంలో ఉందంటే ఎక్కడ కూడా లేదు సోదరులారా. ఖురాన్ గ్రంథంలో సూర్య నహల్ ఆయత నంబర్ తొంభై తొంభై ఎనిమిదిలో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ ముహమ్మద్, నీవు ఖురాన్ గ్రంథాన్ని పఠించడానికి ఉపక్రమించినప్పుడు శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లాహ్ యొక్క శరణు వేడుకోమని ఇక్కడ ఉంటుంది. అంటే ఇది కేవలం మొహమ్మద్ వారికైనా ప్రవర్తించేది? ప్రవక్తకి మాత్రమే కాదు, ప్రవక్త వారి యొక్క అనుచర సమాజానికి కూడా ఇది వర్తిస్తుంది సోదరులారా. అలాగే సూర్య ఫలక్, సూర్య నాస్ సూరాలు ఒకసారి మనం పరిశీలిస్తే బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్ అంటే దీని యొక్క అర్థం కుల్ చెప్పండి, తెలియజేయండి, నేను ప్రాతకాలపు యొక్క ప్రభు యొక్క శరణు వేడుకుంటున్నాను అని ఇక్కడ మనకి ఉంటుంది. అలాగే నాసురాలో కనుక ఒకసారి మనం తెలుసుకుంటే బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం కుల్ ఔజు బిరబ్బిన్ నాస్, కుల్ తెలియజేయండి, చెప్పండి, నేను మానవుల యొక్క ప్రభువు యొక్క శరణు వేడుకుంటున్నాను అనేది ఇక్కడ ఉంటుంది. అంటే మానవుల యొక్క ప్రభువు ఎవరు? అల్లా. ఖురాన్ గ్రంథంలో అల్లా యొక్క శరణు వేడుకోవడం ఉంది తప్ప దైవేతరుల శరణు వేడుకోవడం ఎక్కడ కూడా మనకు కనిపించదు సోదరులారా. కాబట్టి సోదరులారా, నీకు ఏదైనా మేలు చేసే అధికారం వారికి ఏమైనా ఉందా? లేదు. కొన్ని ఏమైనా నీకు లాభ నష్టాలను చేకూరుస్తున్నారా? లేదు. లాభ నష్టాలు అల్లా యొక్క చేతిలోనే ఉన్నాయి సోదరులారా. అలాగే సూర అలనాంలో ఆయత నంబర్ పదిహేడులో అల్లా తెలియస్తున్నాడు, బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం వయ్యం సస్కల్లాహు బిజుర్రిన్ ఫలా కాసిఫ లహు ఇల్లాహు వయ్యం సస్కా బిఖైరిన్. ఒకవేళ ఆయన మీకు ఏదైనా బాధకు గురి చేస్తే ఆయన తప్ప దాని నుండి నీకు ఎవరు దూరం చేయలేరు. మరియు ఒకవేళ అల్లా నీకు ఏదైనా మేలు చేయదలిస్తే ఆయన తప్ప నీకు ఎవరు కీడు తలపెట్టలేరు. వహు అలా కుల్లి షైన్ ఖదీర్. సమస్త అధికారాలు అల్లా యొక్క చేతిలోనే ఉన్నాయి. సర్వాధికారి అయినటువంటి అల్లాను విడిచిపెట్టి మనం ఖురాన్ మరియు హదీసుల జ్ఞానం తెలియని కారణంగా దైవేతరుల యొక్క శరణు వేడుకోవడం ఇది అజ్ఞానం, అవివేకం తప్ప మరేది కాదు. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసుల ప్రకారం జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.